మీ అమ్మా నాన్న గొడవ పడ్డారట, ఎందుకు?
అమ్మ నాకు డైపర్స్ కొంటానని వెళ్ళి మూడు పట్టు చీరలు కొనుక్కుంది.
సెలవులకి పింకీ ఊరెళ్తుందట, నువ్వు కూడా వెళ్తున్నావా?
లేదు, పింకీ ఫ్రీ బస్లో వెళ్తుంది. నాకు మా అమ్మ పాకెట్ మనీ ఇవ్వదు.
ఏంటయ్యా, బస్సులోకి ఏకంగా ఇన్ని కుర్చీలు తెచ్చావు?
మగాళ్ళకి ఎలాగో సీట్లు ఉండవుగా, అందుకే అమ్మటానికి తెచ్చా.
లీటర్ పెట్రోల్ వంద రూపాయలా? నేను ఇంకెక్కడికి వెళ్ళాను? ఈ బండి మీరే పెట్టుకోండి. మా ఇంట్లో కిలో పంచదార పోయింది.
ఎలా పోయింది?
సీసీ కెమెరాలో చూసా, చీమలు ఎత్తుకుపోయాయి.
ఏం బాబు అలా ఉన్నావు?
మా అమ్మ పక్కింటో డాక్టర్ అయ్యాడు రా అంటే, వాడు బీటెక్ కదన్నా, నాకే ఎదురు చెప్తావా అని ఇరగదీసింది.